నమస్తే అండి, welcome to Dharani Talkies. Exams అయిపోయిన తర్వాత కొత్త అకాడమిక్ ఇయర్ వస్తుంది. అందరికీ ఆ పేరెంట్స్ అందరికీ బోలెడన్ని సందేహాలు ఉంటూ ఉంటాయి. అందులో మొదటిది, మాకు ఈ స్కూల్లో ఏ స్కూల్లో అయితే చదువుతున్నామో అక్కడ చదువు సరిగ్గా రావట్లేదేనో లేదా సిలబస్ మారుద్దామనో ప్రయత్నిస్తూ ఉంటారండి. బాగా చదివే పిల్లల కోసం పెద్ద ఎవరు ఏమి ఇబ్బంది పడరు, కానీ జ్ఞాపక శక్తి లేని, గుర్తుపెట్టుకోలేని పిల్లల కోసం ఆలోచిస్తూ ఉంటారు. ఆ పేరెంట్స్ అందరూ ఒక చిన్న పని చేయాలండి. సమ్మర్లో మీకు వీలైతే ఎక్కడో అక్కడ మ్యాథ్స్కి ట్యూషన్ పెట్టించండి, మ్యాథ్స్ని ప్రాక్టీస్ చేయించండి. వారికి తెలుగు, హిందీ, ఇంగ్లీషు లేకపోతే సైన్సు, సోషలు ఇవన్నీ పక్కన పెడితే ఎప్పుడైతే మ్యాథమెటిక్స్ స్కిల్స్ వాళ్ళకి వచ్చాయో వాళ్ళకి లాజికల్ రీజనింగ్ అవన్నీ వస్తాయండి, లాజికల్ థింకింగ్ వస్తాయి. అంటే మ్యాథ్స్ చేయించడం అంటే ఒక సమ్ చేయించి దాన్ని పదిసార్లు ప్రాక్టీస్ చేయించడం కాదండి. పిల్లలు వాళ్ళంతటా వాళ్ళు ఆలోచించి ఫోర్ ఆపరేషన్స్లో అడిషన్, సబ్ట్రాక్షన్, కూడిక, తీసివేత, భాగాహారం, గుణకారం, ఈ నాలుగిట్లో మనం ఇచ్చిన సమస్య ఏది చేస్తే సాల్వ్ అవుతుందని ఆలోచించగలిగా తెలివి నేర్పటం, క్రిటికల్ థింకింగ్ అంటే అంటే సమస్య వచ్చినప్పుడు ఆలోచించగలిగే తెలివి నేర్పటం. తద్వారా ఏమవుతుందంటే మిగిలిన విషయాలు కూడా, అంటే మిగిలిన సబ్జెక్టులు కూడా చదవడానికి, గుర్తుపెట్టుకుంటానికి అదొక దారి అవుతుందండి. మీరు ఎవరైతే మా వాళ్ళకి ఏమీ రావట్లేదు అంటే ఖచ్చితంగా వాళ్ళకు కొంతకాలం ఓన్లీ మ్యాథ్స్ కనుక మీరు చెప్పిస్తే ప్రయోజనం ఉంటుంది. ఇంకొకటి, సబ్జెక్టులు ముందుకు వెళ్ళిపోతున్నాయి, క్లాసులు ముందుకు వెళ్ళిపోతున్నాయి, మనకేమీ రాదు అనుకునే పిల్లలు ఉంటారు. వాళ్ళ కోసమే అలాంటి విద్యా విధానమే ఒక మనకి సిటీస్లో అక్కడ వినిపిస్తుంది హోమ్ స్కూలింగ్ అని. అంటే ఏమిటంటే మనకి ఒంట్లో బాగోకపోతే కొన్ని తింటాం మానేస్తాం, మళ్ళీ ఓపిక వచ్చేదాకా అది అరగదని. అలాగే పిల్లలు అన్ని సబ్జెక్టులు, అన్ని లెసన్స్ అంత డెప్త్ గుర్తుపెట్టుకోలేనప్పుడు కొంచెం ఆపి ఒక్కసారి బ్రేక్ తీసుకుని పాజ్ చేసుకుని వాళ్ళని ఒకసారి చెక్ చేసుకుని ఇవన్నీ వచ్చిన తర్వాత తర్వాత నేర్పటం అండి. ఇవి ఆరో క్లాస్ లోపలే, సిక్స్త్ క్లాస్ లోపలే మీరు చెక్ చేసుకుంటే చాలా మంచిది. మా పిల్లలకి ఇది వస్తుందా, ఇది రావట్లేదా, అయితే మనం కొంచెం ఆపి ముందు సంవత్సరం అంటే దానికి బేసిక్ అనుగుణమైన పునాదిని ఇచ్చేటువంటి గట్టిగా బలంగా చెప్పేటువంటి అది చెప్పించేసిన తర్వాత ముందుకు తీసుకెళ్ళటం మంచిదండి. నలుగురు ఏమన్నా అనుకుంటారేమో, చుట్టుపక్కల వాళ్ళు అలా అంటారు, ఆ వయసు వాళ్ళు అక్కడ చదువుతున్నారు ఇక్కడ చదువుతున్నారు అంటారు, కాబట్టి మేము ఆ క్లాస్లోనే ఉంచేసామండి అంటూ ఉంటారు, ఆ ముందు క్లాస్కి పంపించేసామండి. ఇది టీచర్ల సమస్య లేకపోతే పేరెంట్స్ సమస్య కాదండి. కొంచెం వయసు వచ్చిన తర్వాత పిల్లాడు అయిపోతుంది. ఏమీ నేర్పించుకునే తెలివి నేర్పకుండా, ఏమీ మనం ఏ విధమైన ప్రయత్నము చేయకుండా, వాడిని ఎక్కడ ఆపకుండా పరిగెత్తు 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 అంటే ఏం చేస్తాడండి ఓపిక లేనప్పుడు? పేరెంట్స్ అందరూ ఆలోచించాల్సిన విషయం. ఏమి కొట్లో బాగోకపోతే ఒక రెండు నెలలు మూడు నెలలు ఏ పని చేస్తున్నారో ఆ పనిలో మీరు విరామం తీసుకోరా? తీసుకుంటాం కదా. మనకన్నా ఎక్కువేమిటి అనుకుంటాం కదా. చదువు పైకి కనిపించదు కాబట్టి రోజు వెళ్తే చదువు వచ్చేస్తుంది, వెళ్ళి కూర్చుంటే చదువు వచ్చేస్తుంది అనుకోవడం పొరపాటేనండి. ఒక్కొక్కరి బుర్ర ఒక్కొక్కలా స్వీకరిస్తూ ఉంటుంది. ఎవరైతే ఏ పేరెంట్స్ అయితే మాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అనుకున్న వాళ్ళు ఈ సెలవుల్లో మిగిలిన వాటి మీద పక్కన పెట్టి ఒక్కసారి లెక్కల మీద ధ్యాస ధ్యానం పెట్టి దాంతో పాటుగా వాళ్ళకి ఏదో ఒకటి హాబీ క్లాసెస్కి పంపించండి. పెయింటింగ్ అనో, లేకపోతే ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ అనో, చెస్ అనో, ఏదైనా గేమ్ అనో ఎందులో అందులో జాయిన్ చేయండి. దానివల్ల మన బుర్ర తను ఏ పని చేస్తున్నాడో ఆ పని మీద తన శరీరము అలాగే మనసు ఆలోచన ఒక్కదాని మీద ఉండి కాన్సన్ట్రేషన్ పెరిగే అవకాశం ఉందండి. ఎప్పుడైతే చేస్తున్న పని మీద ఏకాగ్రత పెరిగిందో ఆటోమేటిక్గా నూటికి నూరు శాతం రాకపోయినా కాస్త కూస్త ప్రగతి మనకు కనిపిస్తూ ఉంటుంది కదా. ఈ మనం ఏవైతే చెప్పుకుంటున్నామో ఇవి ఆరు నుంచి ఏడో క్లాసు లోపు పిల్లలప్పుడే మనం గనక దాన్ని చాలా చక్కగా అంచనా వేయగలిగితే ఆ తర్వాత ఇప్పుడు మనం స్కూల్ని తిట్టుకుని, టీచర్లు తిట్టుకుని, స్నేహితులు తిట్టుకుని ప్రయోజనం ఉండదండి. ఆ ఎవరిని మనం మన పిల్లల మన స్థితి మనం తెలుసుకున్నప్పుడు మనం అందరినీ తిట్టుకుని వాళ్ళ వల్ల ఇలా అయిపోయారు, వీళ్ళ వల్ల ఇలా అయిపోయారు అంటం వల్ల ప్రయోజనం లేదు కదా. అది ప్రయోజనం కాదు, అది అవసరం కూడా కాదు. వింటారంతే, మీ చుట్టుపక్కల వాళ్ళందరూ ఆ స్కూల్ని తిడితేనో టీచర్ని తిడితేనో వింటారు తప్ప మీ వాడికి నేర్పలేరు కదా. నేర్పించే అవకాశం వచ్చినప్పుడు, వీలున్నప్పుడు ఖచ్చితంగా మనం ఆ నిర్ణయం తీసుకుని ఆరో క్లాస్ ఏడో క్లాసు లోపులోనే ఇది రెక్టిఫై చేసుకోవాలండి. ఆ తర్వాత మనం ఇంకేమీ చేయలేం. వాడు కూడా మొహమాట పడుతూ ఉంటాడు, సిగ్గుపడుతుంటాడు. క్లాస్లో కూర్చోబెట్టి ఏడో క్లాస్ ఎనిమిదో క్లాస్కి వచ్చిన తర్వాత క్లాస్లో కూర్చోబెట్టి విడిగా వాళ్ళు కానీ విడిగా ఇంకోటి కానీ ఇంకోటి కానీ నేర్పితే పిల్లాడు షేమ్ ఫీల్ అవుతాడు కదా. అదే చిన్నప్పుడు అనుకోండి వాళ్ళకి తెలీదు, తెలియకపోయినా మనం చెప్తే ఇంకా టీనేజ్లోకి వెళ్ళాడు కాబట్టి చెప్తే వినే ఆస్కారం ఉంటుంది పిల్లలకి. ఒక్కసారి ఈ రీతిలో ఆలోచించండి. పిల్లలు ఇబ్బంది పడకుండా ఉండాలంటే ముందు తల్లిదండ్రులు మా పిల్లలు ఏ స్థాయిలో వారి పరిశీలన శక్తి ఉంది, ఏ స్థాయిలో ఉన్నారని తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. కొంచెం ఈ హాలిడేస్లో ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత హాలిడేస్లో దీని గురించి ఒకసారి ఆలోచించండి. ఎవరైతే కొంచెం వెనకబడి ఉన్నారో ఆ పిల్లల పట్ల కొంచెం శ్రద్ధ చూపించండి. పిల్లలు కొంచెం ముందుకు వెళ్తారు. వాళ్ళకి మనం next academic year schools reopen అయ్యేసరికి కొంచెం వాళ్ళకి సహాయం చేసినట్టు అవుతాం. సెలవులు రాగానే స్కూల్ లేదు, వ్యాన్ లేదు, ఇంకొకటి లేదు, ఇంకొకటి లేదని మానేసి ఇంట్లో కూర్చోబెడితే ఏమి చేయలేము. కానీ మీ ప్రయత్నం మీరు చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం అండి. కొంచెం ఆలోచించండి. Thank you.